హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మేము పండక్కి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ చేనేత కార్మికులు చాలామంది ఉన్నారు. అందులో ఒకరు ఈ తాత. అయితే ఈ తాత తన చిన్న నాటి నుంచి ఈ వృత్తిని నమ్ముకొని ఉన్నాడు. తన చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలన్నీ ఇప్పుడు తను ఈ వీడియో ద్వారా తెలియజేస్తాడంట. సో మీరు కూడా వినండి ఫ్రెండ్స్. అంటే ఇది ఎవరు నేర్పించారు? మీ నాయననా లేకపోతే ఎవరు?
నేను చిన్నప్పుడే నేర్చుకుంటే.
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నావా?
మీ జీవన పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
జీవన పరిస్థితి గంతే. చేతకానప్పుడు ఈ పని చేస్తాను.
హ్మ్.
100, 150 వస్తాయి.
ఆ!
గంతే. ఇప్పుడు ఇక నాకు చేత కాదు, ఎన్నో కాడ కూర్చుంటా.
హ్మ్.
ముచ్చట పెట్టుకుంటుంటే నీకు నా ముచ్చట వింటావా? నాకు పని నువ్వు లేచిపోతావు.
ఎట్లుంది మరి సెల్లింగ్ మంచిగుందా? లేకపోతే తీసుకుంటారా మీరు నేసినయన్ని ఇప్పుడు? ఇప్పుడు
సంగపల్ల గవర్నమెంట్కి అప్పచెప్పుడు ఇది.
గవర్నమెంటే కాకపోయా? అంటే గవర్నమెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు డబ్బులిస్తారా?
నెల నెలకు రమ్మంటారు, నెల నెలకి.
నెల నెలకిస్తారా? అంటే ఇప్పుడు పద్మశాలీల జీవన పరిస్థితి ఇప్పుడు ఎట్లుంది?
మంచిగా లేదు.
మంచిగా లేదా?
ఈ పని చేస్తే ఏం బతకలేరు.
బతకలేరా? అంటే ఇప్పుడు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉందా లేదా మరి?
ఈ పని చేయలేవు, నేర్చుకోలేవు. సాంచలే నాకు చక్కగా నడిపిస్తలేరు కొంతమంది.
సాంచలు నడిపిత్తలేరా?
సాంచలలో నడిపితే రోజు 500 కూడా పడతలేవు అంటారు.
ఆ! మరి అందరు నేర్చుకొని
ఇక కూలికి కూలి మోగాలు అవి భీములు తెచ్చుకుంటే ఓసారి నెలలు ఇస్తే ఓ నెలలు ఇవ్వకపోయే. ఆ నెల అంతా ఏం చేస్తాడు?
హ్మ్. హుహు.
అందుకే ఇప్పుడు శాలువలో బతికే మంచిగా లేదు.
అంతేనా?
ఇంకా వేరే వారం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
హ్మ్.
సాదాగా కొబ్బరికాయలు అమ్ముకునే ఊళ్ళో పోయి.
అంతే అంటావా? కాదు. ఇవి రోజుకొక 500, 600 పడేటట్టు ఉండదా? లేకపోతే 150, 200 పడేటట్టా అంటే?
నాకైతే 100, 150. ఎంత తాతనైనా కానీ 400 కంటే ఎక్కువ పని చేయడు.
పని చేయడా?
నీ అసొంటోడు ఉన్నా కానీ పని చేయడు.
అరే! అంటే తక్కువ రేటు కట్టిత్తారా? లేకపోతే ఎట్లా?
బరాబరే రేటు, కానీ చేతనే చూడా.
బరాబ ఆహాహా!
దీనికో మిషన్ ఉంటేనేమో నిజంగానే అనచ్చు.
ఇప్పుడు జీవన పరిస్థితి మీద చాలా దారుణంగుందా?
దారుణంగా. ఇప్పుడు గవర్నమెంట్ అదే లోన్లు ఇస్తా అంటాను కదా మొగ్గాల మీద.
హ్మ్. మగ్గాల లోన్ ఇస్తారా? ఫస్ట్ మానవులు నేర్పింది అంటే బట్ట బట్ట
బట్ట మనమే తయారు చేసి అప్పుడు ఆదిమాసులకు బట్ట కట్టి తినం.
ఆ! ఆ! మనం నేర్పింది మనమే గదా!
నేసింది మనమే, మా తయారు చేసింది మనమే, మానవులకు కట్టింది మనమే, అన్ని రకాల చేసింది పద్మశాలీలే.
ఆ! మరి ఆ! హ్మ్. మరి ఇప్పుడు
లేనిది తయారు చేసేది కూడా పద్మశాలీలే.
6 గజాల చీర అగ్గిపెట్టెలో మలిచింది కూడా పద్మశాలీలే గదా!
పద్మశాలీలే.
సిరిసిల్ల పద్మశాలీలే గదా! అట్లాంటి కొత్త కొత్తయి తయారు చేస్తే ఏమైతది? ఇగ పాతది ఎప్పుడు
ఇక అది వాళ్ళకు ఇప్పుడు నేర్చుకునేటోళ్ళకు పాయింట్లు అంగీలు కూడా తయారు చేస్తారు నేర్చుకుంటేనే.
హ్మ్. ఆహా!
మరి ఇక దాన్ని వాళ్ళ తెలివిని బట్టి పద్మశాలీలకు ఉన్న తెలివి ఎవరికి లేదు, కానీ మన దాంట్లో ఉన్నది ఒక రోగం.
హుహు. అంతే. అంటే ఈ పని చేయడం వల్ల లాభమా? నష్టమా? అంటే మన పని మనం జేసుకోవడం లాభమా? నష్టమా?
ఇక మనం కూర్చున్న పని చేసుకున్నాడు గంతే, గాడికే ఉండు గాడికే తినుడు.
అంతేనా?
నువ్వు ఎక్కువగా తినాలంటే లేదు, ఎక్కువ చేయాలంటే లేదు.
మొత్తం మీద మన పని ఏందో మనం తెలుసుకోవాలంటావు.
అంతే.
అంటే పిల్లలకి ఏం నేర్పియచ్చు? ఇప్పుడు మాకు తెలుసు, మా పిల్లలకి ఏం నేర్పియచ్చు ఈ పని వల్ల?
ఇప్పుడు కొత్త ఐటెంలే నేర్పించుకోవాలి పిల్లలకు. ఈ పాత పని విడిచిపెట్టుకోవాలి.
అంతేనా?
ఈ పాత పని ఇడిచిపెట్టింది. ఆనాడు మీ ఇంటికాడ సాంచలు మొగ్గాలు ఉన్నప్పుడు అమ్మిలేదా?
హ్మ్.
ఇప్పుడు మొగ్గాల మొగ్గాలే అమ్ముకొని పని.
అవును.
ఈ పని బంద్ అని.
ఈ పని అయితే ఇప్పుడైతే నష్టమే. హ్మ్.
నష్టమే. ఇప్పుడు నష్టం కాకపోతే ఏమన్నా లాభం వస్తుందా దీనికి?
అది కొందరు కొందరు ఆత్మహత్యలు కూడా చేసుకుంటారని అంటారు.
చేసుకుంటారు, సిరిసిల్ల కాడ చేస్తారా?
ఆ!
ఈ పొట్టకెళ్ళకపోతే ఏం చేస్తాడు?
అది కూడా కరెక్టే.
ఇప్పుడు నేను చేతనయ్యి 300 పని చేస్తా అనుకో, 300 పని చేస్తే ఆ అమ్మ నేను పిల్లగాన్ని ఎట్లా బతకాలి?
హ్మ్. హ్మ్. అవును. అది కూడా.
అప్పు తెస్తే లగ్గాలు తెస్తే, అప్పు తీరకపోతే ఇక సచ్చుడా బతుకుడా గంతే. ఇప్పుడు ఆత్మహత్యలు అనేది గది మన దాంట్లో లేక.
హ్మ్. అంటే మీకు పెన్షన్స్ వస్తలేవా? గవర్నమెంట్ నుంచి పెన్షన్?
పెన్షన్కి అవే 2000 రూపాయలు వస్తే దేనికి మొదలవుతాయి? నెలకు 2000 వస్తే దేని చేస్తావు? ఇగో 4000 పని చేస్తావు అనుకో, అదో 2000, 6000లలో ముగ్గురు బతుకుతారా?
బతకరు. బతకరు.
అట్లా.
మొత్తం మీద మీ పరిస్థితి విధానం ఇట్లా ఉన్నది.